అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
కరీంనగర్ 19వ డివిజన్ పరిధిలో అమృత్ స్కీమ్లో చేపడుతున్న వాటర్ ట్యాంకు నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమం పాల్గొన్న 19వ డివిజన్ ఏదుల రాజశేఖర్ గారు, కార్పొరేటర్ శ్రీమతి సుధగోని మాధవి, కృష్ణ కుమార్ గౌడ్ గారు పాల్గొని భూమి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో 18, 19 డివిజన్ల పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
చేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి.
మిషన్ అమృత్ స్కీమ్ కింద మాకు 145 కోట్లతోటి ఏదైతే త్రాగునీరుకు శాంక్షన్ అవ్వడం జరిగిందో అది మన కరీంనగర్ ఫిల్టర్ బెడ్ నుంచి వెళ్ళి, మన పద్మనగర్ నుంచి వెళ్ళి, చింతకుంట నుంచి, టీఆర్కే నగర్ నుంచి వెళ్ళి పైప్ లైన్ ఏర్పాటు చేసి మాకు ఇక్కడ మా 19th division రేకుర్తిలో పెద్ద ట్యాంకు నిర్మాణము చేయడం జరుగుతుంది. ఈ ట్యాంకు నిర్మాణం ఇది జరిగితే మాకు మా రెండు డివిజన్లతో పాటు ఇంకా ఇతర డివిజన్లకు కూడా నీళ్లు సప్లై చేసేంత సామర్థ్యం గల ట్యాంకును మాకు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇట్టి విషయమై మా డివిజన్ తరపున, మా తరపున బండి సంజయ్ కేంద్ర మంత్రి, సహాయ శాఖ మంత్రి గారికి, మరియు గంగుల కమలాకర్ ఎమ్మెల్యే గారికి, మరియు నగరపాలక సంస్థ మేయర్ గారికి, మరియు డిప్యూటీ మేయర్ చల్లా హరిశంకర్ గారికి, మా సహచర కార్పొరేటర్ మాధవకృష్ణ గౌడ్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మేము ఎన్నో ఏళ్ళ నుంచి దాదాపు 43 సంవత్సరాలే మా డివిజన్లో మేము మున్సిపాలిటీ కలిసినా కూడా ఇప్పుడు చెరువు బావి నీళ్ళే తాగుతారు మొన్న కొన్ని కొన్ని కాలనీస్, వాటి నుంచి విముక్తి లభిస్తుందని మేము ఆశిస్తున్నాం ఈ స్కీమ్ తోటి. ఇది దాదాపు దీని కన్స్ట్రక్షన్ 8 నెలల్లో 1 ఇయర్ పడుతుంది. పైప్ లైన్ అయితే ఆల్మోస్ట్ టీఆర్కే నగర్ దాకా వచ్చింది. మళ్ళా ఇవాళ ఇది ప్రారంభించుకుంటున్నాం. దీన్ని కూడా త్వరగా పూర్తి చేసి అందరికీ నీళ్ళు అందించే విధంగా మేము ముందుంటామని కోరుకుంటున్నాం. ఇది నా పీరియడ్లో మా పీరియడ్లో జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ప్రాజెక్టు నా డివిజన్కు రావడం అనేది, దానికి కూడా మరొకసారి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
బండి సంజయ్ ఇక్కడ సాయి ఏడి? సాయి రాలే.
వస్తారు, అందరు వస్తారు.
పోతా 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 కొద్దిగా అయినాక.
అందరిమే వస్తున్నావు రా దామోదరు. కవర్ మీదే, కవర్ మీదే, కవర్.
వాయిస్
మొత్తం ఒకటి రెండు ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి.
ఇంకా కొట్టరా?
పైన పెట్టు.
సత్తన్న ఇట్రా ఇట్రా.
ఒక వాయిస్ ఇచ్చిపోండి.
గట్టి కొట్టే గట్టి గంటల కొట్టు గట్టిగా మొత్తం నీళ్ళు పడుతున్నాయి కొట్టినప్పుడు.
అదే.
ఓకే.
అదేనా ఇక్కడ పెద్ద వాటర్ పట్టుకో.
సాగర్ కాళ్ళు మీద.
పెరుగైంది. అరే అన్న, మీరు మేడం.